నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం జంగారెడ్డిగూడెంలో కొత్త బస్సుల ద్వారా ఆర్టీసీ సేవలను మరింత విస్తృతం పరుస్తున్నామని చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఆర్టీసీ డిపోలో శనివారం ఆయన జంగారెడ్డిగూడెం నుండి చింతలపూడి, నుజివీడు, విజయవాడ నూతన సర్వీస్ ఎక్సెస్ బస్సును ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శాసనసభ్యులు విలేకరులతో మాట్లాడుతూ ఈ బస్సుల్లో నియోజకవర్గమైన చింతలపూడి మార్గంలో జంగారెడ్డిగూడెంలో నుండి చింతలపూడి, నూజివీడు, విస్సన్నపేట మీదుగా విజయవాడ తిరుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులతో పాటు ఆర్టీసీ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
రోషన్ గారి నాయకత్వం, రోషన్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం.
నమస్కారం. మీరు రండి. రండి, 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 రండి. మేడం గారు కొంచెం వెనక్కి ఉండండి.
దగ్గర ఆగండి ఒకసారి.
అంటే గేర్ లో ఉంటే స్టార్ట్ అవ్వదండి. ఇది ఎక్కడే సార్? ఇక్కడ
తమ్ముడు, నీ చేయి మీరు కింద పెట్టాలి.
మీరు అందరూ అక్కడికి వస్తే ఆయన వస్తారు. పదండి.
ఒకసారి.
పదండి.
విజయవాడ టికెట్ ఒకటి ఇవ్వండి.
ఎలా
విజయవాడ.
పాయింట్లు పెట్టు.
పోనీ, పోనీ, పోనీ.
రోషన్ గారి నాయకత్వం, రోషన్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం.
దెందులూరు నియోజకవర్గంకు చెందిన కొంతమంది టీడీపీ నాయకులు ఫోన్ చేసి బెదిరిస్తున్నారని, ఈ విషయంలో జిల్లా ఉన్నత స్థాయి అధికారులు తమకు న్యాయం చేయకపోతే ఆత్మహత్య శరణ్యమని ఆవేదన వ్యక్తం చేస్తున్న మహిళా మాగంటి లక్ష్మీ దుర్గా రత్నావాణి ఈ రోజు మహిళా స్వగృహంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా రత్నావాణి మాట్లాడుతూ దెందులూరు నియోజకవర్గానికి చెందిన కొంతమంది టీడీపీ నాయకులు అన్యాయంగా తమపై దెందులూరు పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేసి వేధిస్తున్నారని వాపోయారు. ఇప్పటికైనా తమకు న్యాయం చేయకపోతే ఆత్మహత్యలే శరణ్యమని ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్కారం మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు మాగంటి లక్ష్మీరత్న దుర్గావాణి అండి. నాకు మోతుకూరు లక్ష్మణరావు గారు పాప మా పాప కాలేజీలో పరిచయం అయ్యి మోతుకూరు లక్ష్మణరావు గారు నా దగ్గర డబ్బులు తీసుకున్నారండి. తీసుకున్న నా డబ్బులు రెండు వేల పద్దెనిమిదిలో తీసుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఇరవై నుంచి ఇరవై రెండు వరకు డబ్బులు ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు అట్లా చెల్లిస్తూనే ఉన్నారండి. చెల్లించి వాళ్ళ కాగితాలు వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు. తర్వాత నా మీద నా మీద దురాశ కలిగి వాళ్ళ పాపకు మెడికల్ సీట్ ఇప్పిస్తానన్నానని దెందులూరు పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టారండి నా మీద. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడో తారీఖునండి. దానికి మేము హైకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకున్నామండి. దానికి పార్టీ వన్ నోటీస్ ఇమ్మన్నా పోలీసు వారు ఏమీ ఇది అవ్వలేదండి. దెందులూరు పోలీస్ స్టేషన్ లో అప్పటి ఎస్ఐ గారు, సిఐ గారు మమ్మల్ని బెదిరించి కేసు ఉందని తీసుకెళ్లి కామ్ చెప్పచ్చండి కామ్రేడ్ కామ్రేడ్ నాని గారి ఇంటికి తీసుకెళ్లి బలవంతంగా కాగితాల మీద సంతకాలు పెట్టించుకుని అన్యాక్రాంతంగా మా మాతో పోజు తీసి మాతో సంతకాలు పెట్టించుకున్నారండి. అప్పటి నుంచి మాకేం తెలియదండి. మేము హైకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకున్నాము. తర్వాత ఏమైందో మాకు తెలియదండి. రెండు వేల ఇరవై మూ ఇరవై మూడు సెప్టెంబర్ సెప్టెంబర్లో వచ్చి ఎస్సీ వాళ్ళని తీసుకుని వచ్చి మా చేలో రెండు రోజులు ఉండి దౌర్జన్యం చేశారండి. అప్పుడు కూడా మేము లేవండి, మాకు ఆరోగ్యం బాగోక మా బిడ్డల దగ్గర ఉన్నామండి. తర్వాత వాళ్ళు నవంబర్ లో కాయలు కోసుకెళ్లారండి. రెండు రోజులు వచ్చి లక్ష్మణరావు గారు తోటలోది, మాకు అధికారం ఉంది, మాకు మీరు అగ్రిమెంట్ రాశారు అది అని చెప్పారండి. అక్కడికి బెంగళూరు పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చామండి. పోలీసు వారు పట్టించుకోలేదండి. మళ్ళీ హైకోర్టులో మళ్ళీ కేసు పెట్టుకున్నామండి. అక్కడ నుంచి హైకోర్టులో ఇది వచ్చినా కూడా అప్పటి నుంచి అప్పుడు హైకోర్టులో కేసు పెట్టామండి. అప్పటి నుంచి రాలేదండి మళ్ళీ మాకు. మళ్ళీ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై మూడున మా తోటలోకి వచ్చారండి. వచ్చారు కదా అని మాకు తెలిసిన మా రిలేటివ్నే కదా అని మా మాగంటి మిల్లుబాబు అని అలియాస్ నారాయణ ప్రసాద్ గారికి ఫోన్ చేసి చెప్పామండి. చెప్తే ఏంటి ఇట్లా ఇట్లా అంటే ఏం తెలియదు బాబు, ఇట్లా జరిగింది అని చెప్తే మీరు రేపు రండి, మోతుకూరి నాని గారింటికి వెళ్దాము శ్రీరామవరం అని చెప్పారండి. ఒకసారి ఇట్లాగే శ్రీరామవరం తీసుకెళ్లి బెదిరించి సంతకాలు పెట్టించుకున్నారు. శ్రీరామవరం మేము రాము అని చెప్పామండి. చెప్తే మా ఇంటికి రండి అన్నారండి. నేను వెళ్ళలేదు. వెళ్లకుండా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారి దగ్గరికి మా ఫాదర్ని మదర్ని తీసుకుని వెళ్ళానండి. వెళితే ఆయన మిల్లుబాబు మీవాడే కదా, మిల్లుబాబును బొప్పన సుధా గారు మాట్లాడతారు, మిల్లుబాబు గారింటికి వెళ్ళండి అని అన్నారండి. వాళ్ళిద్దరూ చూసుకుంటారు.
ఏలూరు జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ ఆధ్వర్యంలో నేర సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఏలూరు, జంగారెడ్డిగూడెం, నూజివీడు, పోలవరం డీఎస్పీలు, అన్ని పోలీస్ స్టేషన్ల ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లాలో గత నెలలో నమోదైన కేసులపై సమగ్ర సమీక్ష చేశారు. కేసుల దర్యాప్తు పురోగతిని విశ్లేషించి బాధితులకు న్యాయం అందించేందుకు తగిన సూచనలు, ఆదేశాలు ఎస్పీ జారీ చేశారు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలంలోని గురవాయిగూడెం గ్రామంలో తెల్ల మద్ది చెట్టు త్వరలో స్వయంభూవై వెలిసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి ఆలయం వద్ద ప్రతి శనివారం నిర్వహించే అభిషేక సేవ సందర్భంగా ఆలయ ముఖ మండపంపై స్వామివారి ఉత్సవమూర్తికి అర్చక స్వాములు శాస్త్రోక్తంగా పంచామృత అభిషేకం నిర్వహించారు. స్వామివారి దర్శనానికి విచ్చేసిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ పర్యవేక్షకులు జవ్వాది కృష్ణ, కూరగంటి రంగారావు పర్యవేక్షణలో తగిన ఏర్పాట్లు గావించినట్లు ఆలయ నిర్వహణ అధికారిని ఆర్వి చందన తెలిపారు.
మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మధ్య ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, గురవాయిగూడెం, జంగారెడ్డిగూడెం మండలం, ఏలూరు జిల్లా. ఒక భక్తుని యొక్క కోరికతో శ్రీ స్వామివారు ఒక కుడి చేతిలో గద, ఎడం చేతిలో పండు, మద్ది చెట్టే శిఖరంగా గల క్షేత్రంగా శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రం ఈ యొక్క గ్రామంలో అత్యంత వైభవంగా విరాజిల్లుతుంది. స్వామివారికి ఈరోజు శనివారం ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ఆంజనేయ పూజత పూజత సర్వదేవత అని చెప్పి శాస్త్రం చెప్పినట్టుగా ప్రతి శనివారం కూడా మధ్య ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో స్వామివారికి విశేషములైనటువంటి ద్రవ్యములతో పంచామృతాభిషేకము మన్యుసూక్తంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి శనివారం ఆర్జితంగా ప్రతి భక్తులు కూడా పాల్గొనే విధంగా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పంచామృతాభిషేకంలో పాల్గొన్నటువంటి వారికి జన్మతః జరుగుతున్నటువంటి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇత్యాది శనిదోషములు కానీ, రాహుగ్రస్తంతో రాహుమహర్దశ కానీ, ఈ రకంగా జరుగుతున్నటువంటి దశలు జరుగుతున్నటువంటి వాళ్ళందరూ కూడా మధ్య ఆంజనేయ స్వామి వారి క్షేత్రంలో ప్రతి శనివారం జరిగేటటువంటి పంచామృతాభిషేకంలో పాల్గొని స్వామివారికి కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అదే రకంగా ఇరవై ఎనిమిదవ తారీఖు శ్రీ సువర్చల హనుమత్ కళ్యాణము స్వామివారి జన్మ నక్షత్రం అయినటువంటి పూర్వాభాద్ర నక్షత్రంలో స్వామివారికి జన్మ నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం, స్వామివారి పూర్వాభాద్ర నక్షత్రంలో స్వామివారికి సువర్చల హనుమత్ కళ్యాణం వైఖానసాగమ శాస్త్రబద్ధంగా అత్యంత అద్భుతంగా జరుగుతుంది. ఈ కళ్యాణంలో పాల్గొనేటటువంటి వారు ఈ వివాహం కానటువంటి కన్యలకు కానీ వివాహం కానటువంటి వరులకు కానీ శీఘ్రమే వివాహం జరుగుతుందని చెప్పి ప్రతీతి. సుమారు పంతొమ్మిది వందల డెబ్బై నుంచి డెబ్బై తొమ్మిది నుంచి కూడా ఇక్కడ సువర్చల హనుమత్ కళ్యాణం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇరవై తొమ్మిదవ తారీఖు వచ్చే శనివారం నాడు అమావాస్యతో కూడి
మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపుదిద్దుకున్న సేద్యపు నీటికుంట కార్యక్రమాన్ని ఈ రోజు ఏలూరు జిల్లాలోని టి నరసాపురం మండలంలో పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు.
సార్ ఏపీ గారు మీరు కూడా రండి సార్. డిపార్ట్మెంట్ మీరు
వేసవి అధిక ఉష్ణోగ్రతల దృష్ట్యా ప్రజల దాహార్తిని తీర్చేందుకు ఏలూరు నగరంలో పలు కూడళ్లలో చలవేంద్రాలు ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య సూచన మేరకు జింగల్ బెల్ స్కూల్ ప్రిన్సిపల్ మరియు ఇరవై నాలుగవ డివిజన్ ఇన్ఛార్జ్ కడియాల విజయలక్ష్మి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలవేంద్రాన్ని ఎంపీ పుట్టా మహేష్, ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్యలు ప్రారంభించారు. అమరావతి సర్కిల్ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య ముఖ్య అతిథిగా పాల్గొని చలివేంద్రాన్ని ప్రారంభించి పాదాచారులకు, ప్రయాణికులకు మజ్జిగ, మంచినీటిని పంపిణీ చేశారు.
అలా సైడ్ రండి అన్న, స్కూల్ పిల్లలు వస్తారు, పక్కరండి. తెచ్చుకున్న గ్లాసు వెనకాల నుంచి.
నాయకత్వం.
వెళ్ళండి వెళ్ళండి. మేడం గారు కొద్దిగా ఎదరకుండా కనపట్లేదు మీరు.
ఇటు వచ్చండి.
ఏలూరు కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ అధ్యక్షతన శనివారం ప్రారంభమైన జిల్లా అభివృద్ది సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ సమావేశంలో కేంద్ర ప్రభుత్వ నిధులతో జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ది ప్రాజెక్టుల పురోగతిపై సమీక్షించారు. ఈ సమావేశంలో పాల్గొన్న జెడ్పీ చైర్మన్ గంటా పద్మశ్రీ, జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
కన్ఫ్యూజన్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఎంత వర్క్ పెట్టారు, ఎంత
శాఖ మంత్రులు శివరాజ్ సింగ్ చౌహాన్ గారు మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఇది క్యాంపెయిన్ కూడా జరిగింది సార్. మన జిల్లాలో పదకొండు లక్షల ప్రీమియం చెల్లించారు సార్. ఇది
కూడా ఈసారి ఫోకస్ చూపిస్తాం సార్ తమరు చెప్పినట్టు.
ఈసారి ఇండస్ట్రీస్కి సంబంధించి అలాగే యువతకి ఉద్యోగాలు ఇచ్చేది, ఈ రెండు మేజర్గా డెవలప్ చేయాలని అనుకుంటున్నాం. అవన్నీ కూడా కలెక్టర్ గారికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. అదే రకంగా కలెక్టర్ గారు కూడా అధికారులు అందరూ కూడా స్పందించారు. అదే రకంగా పాజిటివ్గా ముందుకు తీసుకొని వెళ్తున్నాం. ఇవాళ వచ్చే రోజుల్లో ఇండస్ట్రీస్ తీసుకొని రావాల్సిన అవసరం ఉంది, యువతకి ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదే రకంగా మేము అందరం పనిచేస్తామని మేము అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఇవాళ మన పార్లమెంట్లో చాలా వరకు ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇండస్ట్రీస్ అన్నీ కూడా చాలా వరకు సిఎస్ఆర్ ఫండ్స్ ఇక్కడ జరిగే ఇండస్ట్రీస్ ఆల్మోస్ట్ నాలుగు వేల కోట్ల పైనే టర్న్ ఓవర్ చేస్తుండే ఇండస్ట్రీస్ ఉన్నాయి. వాళ్ళకి సిఎస్ఆర్ కింద at least one to two percent వాళ్ళు కంపల్సరీ సిఎస్ఆర్ ఫండ్స్ యూటిలైజేషన్ చేయాలి. అది ఫస్ట్ ఏలూరులోనే యూటిలైజేషన్ చేయాలి. దానికి సంబంధించిన ఒక డిపార్ట్మెంట్ ఇండస్ట్రియల్ వాళ్ళకి స్పెషల్ ఆఫీసర్ని దీనికి పెట్టి దీన్ని కంపల్సరీ దీన్ని ఫాలో అయ్యి మనకు కూడా ఆ నిధులు రావడం వల్ల ఎమ్మెల్యే గారికైనా కానీ, అలాగే అక్కడ ఉండే మండల పార్టీ ప్రెసిడెంట్లకైనా కానివ్వండి, అలాగే మన యాక్టివిటీస్ డెవలప్మెంట్ చేయాల్సిన యాక్టివిటీస్కి ఆ ఫండ్ యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఎక్కడైనా బోర్లు
ఏలూరు నగరంలో ఈ నెల ఇరవై మూడు నుంచి సిపిఐ ప్రచార జాతా నిర్వహిస్తున్నట్లు సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య తెలిపారు. శనివారం సిపిఐ జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశం కృష్ణ చైతన్య మాట్లాడుతూ దేశవ్యాప్తంగా సిపిఐ శతవార్షికోత్సవం జరుగుతున్నాయన్నారు. ఈ సందర్భంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం పాలకులు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను, పార్టీ సిద్ధాంతాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి ఈ నెల ఇరవై మూడు సిపిఐ జిల్లా కార్యాలయం నుండి ముప్పై ఆరవ డివిజన్ భగత్ సింగ్ విగ్రహం వద్దకు ర్యాలీగా వెళ్లి ప్రచార జాతా నిర్వహిస్తామని తెలిపారు.
అందరికీ నమస్కారం. మన్నవ కృష్ణ చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి. మార్చి ఇరవై మూడు నుంచి ఏప్రిల్ పద్నాలుగు వరకు దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ప్రచార జాతాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుచేతనంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున ఆవిర్భవించింది. ఈ సంవత్సరం శతవార్షికోత్సవాల సంవత్సరం. శతవార్షికోత్సవాన్ని పురస్కరించుకుని భారత కమ్యూనిస్ట్ పార్టీది ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. భగత్ సింగ్ వర్ధంతి రోజు నుంచి అంబేద్కర్ జయంతి రోజు వరకు దేశవ్యాప్తంగా ఈ ప్రచార కార్యక్రమంలో భాగంగా ఏలూరు జిల్లాలో కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి జాతీయ కార్యవర్గ సభ్యురాలు తమరి డక్కినేని వనజ గారు రేపు విచ్చేస్తున్నారు. రేపు వారిచే ప్రారంభింపబడుతుంది ఈ కార్యక్రమం. ఈ దేశంలో స్వాతంత్ర పోరాటానికి ముందు స్వతంత్రానికి ముందు స్వతంత్ర పోరాటంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేక ప్రజా సంఘాల ద్వారా స్వతంత్రం కోసం పోరాటం చే పదహారు నుంచి కూడా టిడ్కో గృహాలు నిర్మించడం జరిగింది. డీడీలు తీసి లబ్ధిదారులు వెయిట్ చేశారు ఎంతకాలం. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినా వాటిని ముట్టుకున్న పరిస్థితి లేదు. వాటిని తక్షణమే పూర్తి చేసి ఇప్పుడున్న ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు పూర్తి చేసి లబ్ధిదారులకి తక్షణమే అందించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం సిపిఐగా. అలాగే ఈ రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించి దానికి నిధులు కేటాయించకుండా కేంద్ర ప్రభుత్వం చోద్యం చూస్తూ ఉంటే దాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా పెద్దగా లక్ష్యం పెట్టలేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి చేయడం ద్వారా పోలవరం నిర్వాసితులకు మేలు జరిగే విధంగా, అలాగే పోలవరం ప్రాజెక్టు పూర్తి సామర్థ్యంతో నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తులో నిర్మాణం జరిగేలా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అట్లానే ఏ లక్ష్యాలు అయితే ఉన్నాయో, ఈ రాష్ట్రంలో ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో నెరవేర్చాలి. ఈ రాష్ట్ర అభివృద్ధికి దోహదపడే విధంగా యువతకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఇవన్నీ చేయడం కోసం, అలాగే ప్రజలపైన పడిన భారాలను ఏ అయితే పడినాయో వాటిపైన పోరాటాలు నిర్మించడం కోసం, భవిష్యత్తులో ప్రజలను మమేకం చేసుకోవడం కోసం పోరాటాల్లో ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఏదైతే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము ప్రజల్లోకి వెళతా ఉన్నాం.
ప్రజల్ని చైతన్యపరుస్తాం. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా, ఈ జాతాని సాదరంగా ఆహ్వానించి వారిని ఆదరించవలసిందిగా ఈ జాతాలో వచ్చేవారిని కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏలూరు నగరంలో గత కొన్ని రోజులుగా బ్లడ్ క్యాన్సర్ తో బాధపడుతున్న జనసేన పార్టీకి చెందిన బొచ్చా శ్రావణ్ కుమార్ అనే కార్యకర్తకు ఏలూరు జనసేన పార్టీ నగర కమిటీ ఆధ్వర్యంలో శనివారం పార్టీ కార్యాలయంలో ఇరవై ఐదు వేల రూపాయలు నూజివీడు నియోజకవర్గ సమన్వయకర్త వర్మ ఫణిబాబు చేతుల మీదుగా బాధిత కుటుంబ సభ్యులకు అందజేయడం జరిగింది. అనంతరం కమిటీ ఆధ్వర్యంలో బాధితుని ఇంటికి వెళ్లి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకుని పరామర్శించి ఓదార్చారు.
మీ భర్త గారికి ట్రీట్మెంట్ నిమిత్తం ఇరవై ఐదు వేలు క్యాన్సర్ అయ్యి, బ్లడ్ క్యాన్సర్. దాని నిమిత్తం అప్పలనాయుడు గారు ఇరవై వేలు ఈరోజు మీకు అందజేయడం జరిగింది. అందుకని ఈరోజు మేము అందజేయడం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.